మీ అందరికీ నమస్తే, welcome back to my channel. నా పేరు రూప. సో నేను సింగపూర్లో ఉంటానని చెప్పాను కదా. సింగపూర్లో ఇవాళ మీకు ఒక ప్రామినెంట్ ప్లేస్కి తీసుకెళ్ళి చూపిస్తాను. అది సన్టెక్ సిటీ దగ్గర ఒకటి Fountain of wealth అని ఒక టాప్ టూరిస్ట్ అట్రాక్షన్ అనమాట. Fountain of wealth అని ఉంటుంది. సో ఈ సన్టెక్ సిటీలో నియర్లీ 4 to 5 towers ఉంటాయి. సెంటర్ ఆఫ్ the city ఇది. ఈ నాలుగైదు బిల్డింగ్స్ మధ్యలో ఒక ఫౌంటైన్ ఉంటుందన్నమాట. వరల్డ్స్ లార్జెస్ట్ ఫౌంటైన్ అని కూడా అంటారు. సింగపూర్లో ఇక్కడికి రాకుండా అసలు ఎవరు టూరిస్ట్ ఇంకెక్కడికి వెళ్ళరనమాట. ఫస్ట్ టాప్ టూరిస్ట్ అట్రాక్షన్ అంటే ఇది. సో ఫౌంటైన్ ఆఫ్ వెల్త్లో పెద్ద ఫౌంటైన్ ఒకటి ఉంటుంది, చిన్న ఫౌంటైన్ ఒకటి ఉంటుంది. ఇది క్రిష్ మూవీ ఉంది కదా, హిందీ మూవీ. సో ఆ క్రిష్ మూవీలో క్రిష్ ఇక్కడే పైన నుంచొని జంప్ చేస్తాడనమాట. సో కింద ఒక చిన్న ఫౌంటైన్ కనిపిస్తుంది కదా, ఆ ఫౌంటైన్ చుట్టూరు తిరుగుతూ విష్ చేస్తారనమాట. మధ్యలో ఒక చిన్న ఫౌంటైన్ కనిపిస్తుంది కదా, దాని చుట్టూరు తిరుగుతూ తిరుగుతూ 3 టైమ్స్ తిరుగుతూ మనం ఏం విష్ కోరుకుంటే అది ఫుల్ఫిల్ అవుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం అనమాట.